పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. ఫస్ట్ క్లాస్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే వాళ్ళు కౌంట్ చేయండి అంటే వాళ్ళకి సిలబస్లో దాదాపు టెన్నో ట్వంటీనో ఉంటాయి నంబర్స్. సో వాళ్ళు వంద వరకు చేసుకుంటూ ఆగట్లేదు ఇంకెవరు. నువ్వు చెయ్యి అనగానే వన్ టు టెన్, మళ్ళీ లెవెన్ టు ట్వంటీ కంటిన్యూ అయిపోతూనే ఉన్నారు. సో మొత్తం క్లాస్ అందరినీ ఓ పది పది సార్లు కౌంట్ చేయించాల్సి వచ్చింది. సో మీ క్లాస్లో లీడర్స్ ఎవరు అంటే చేతులు ఎత్తేస్తున్నారు, నేను నేను నేను. ఇంకా లీడర్స్ లేరు వాళ్ళ దగ్గర. బట్ మీలో లీడర్స్ ఎవరు, మీరు ఎవరు క్లాస్ని మంచిగా కంట్రోల్ చేస్తారు, మీ టీచర్ బయటకు వెళ్తే ఎవరు చూసుకుంటారు, నేను నేను నేను, చిన్నపిల్లలు. సో చాలా రోజుల తర్వాత నేను చాలా సంతోషపడ్డాను. అంటే ఎక్కడికి స్కూల్కి వెళ్ళినా కొంత టీచర్స్కి ఇంకా బాగా చేయండి, ఇంకా ఇంప్రూవ్ కావాలి చెప్తూ ఉంటాము. బట్ టంకర మన మహబూబ్నగర్ నియోజకవర్గంలోనే పెద్ద గ్రామం, చాలామంది ఉన్నారు. అక్కడ కూడా కొంత ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. బట్ స్టిల్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు మీరు తీసుకోబోయే టెన్త్ క్లాస్ పిల్లలు కూడా అంటే ఇంకా చాలా మనం వాళ్ళకి మోటివేట్ చేసి చేయించాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్ళలో కాన్ఫిడెన్స్ అనేది కొంచెం తక్కువ ఉంది. టెన్త్ క్లాస్ అందరూ పాస్ అవుతారా? Tankara is one of the lowest lowest pass percentage, fifty eight percent. So మరి అంత బాగుంది, అందరూ ఉన్నారు, సరే టెన్త్ క్లాస్లో ముగ్గురు టీచర్లు లేరు అంటే లాస్ట్ టైం ఒక ఇద్దరు టీచర్లను పంపించాము, ఇంకొక టీచర్ వెళ్ళాలి. బట్ స్టిల్ అంత తక్కువ ఎందుకు ఉంది, ఉండాల్సి ఉండకూడదు అక్కడ. సో అక్కడే మన రోల్ అనేది వస్తుంది, మన టీచర్స్ రోల్ కానీ మన హెడ్ మాస్టర్స్ రోల్ కానీ. సో అక్కడ పిల్లలు ఎంతమంది పాస్ అవుతారు అంటే చాలా కాన్ఫిడెంట్ అందరు ఎత్తారు, కాన్ఫిడెంట్గా చెప్పండి అంటే సగం మంది ఎత్తలేరు. సో ఇంకా కూడా అంటే చాలా స్కూల్స్లో పిల్లలు ఐదు వందల పైనే వస్తాయని గట్టిగా అరుస్తారు, ఫైవ్ ఫిఫ్టీ పైన వస్తాయని అరుస్తారు. సో అక్కడ ఇంకా కొంచెం పాస్ అవుతాము అనేది ఇంకా కాన్ఫిడెంట్గా ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇంకా రావాల్సిన అవసరం ఉంది. సో అందుకనే ఇవి అన్నీ చూసాక గౌరవ ఎమ్మెల్యే గారు ఆయనకి ప్రతి హార్ట్ అయింది విద్యా విద్య అని పట్టుకుంటారు అనుకుంటారు, ఎందుకంటే ఎప్పుడు మేము కలిసి.